Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే అండి. మరి ఈరోజు జరగబోయేటువంటి జెండా పాటలో ఎంతవరకు రేటు పలుకుతుంది అనేది మరి చూద్దామండి. కొద్దిసేపట్లో మనకు ఆ జెండా పాట స్టార్ట్ చేస్తున్నారు. అయితే నిన్న చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఇరవై ఐదు రూపాయలు వచ్చింది. మరి ఈ రోజు ఎంతవరకు రేటు వస్తుంది అనేది మనం వేచి చూడాలి. ఈ రోజు నాకు కొంచెం రేటు పెరగాలని గట్టిగా కోరుకుందాం ఫ్రెండ్స్. జెండా పాట స్టార్ట్ చేస్తున్నారు, చూద్దాం.
మూడు వందలు మూడు వందలు పదమూడు వేల మూడు వందలు మూడు వందలు మూడు వందల రూపాయలు మూడు వందలు మూడు వందల రూపాయలు అన్న పదమూడు వేల మూడు వందలు ఇరవై బస్తాలు మూడు వందల రూపాయలు ఆ నాలుగు వందల రూపాయలు నాలుగు వందలు నాలుగు ఐదు వందల రూపాయలు ఐదు వందలు పదమూడు వేల ఐదు వందలు ఐదు వందలు ఆరు వందల రూపాయలు ఆరు వందలు ఏడు వందల రూపాయలు ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు ఏడు వందలు పదమూడు వేల ఏడు వందలు ఏ ఏడు వందల రూపాయలు ఏడు వందలు ఏడు వందలు ఇక్కడ కానీ ఏడు నీది నీది నీదా ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు బాబా ఏడు వందల రూపాయలు పదమూడు వేల పదమూడు వేల ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు పదమూడు వేల ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు.
అన్నదే అన్నదే ఏడు వందలు అన్నదే కానీ
శ్రీనివాసరావు గారు పదమూడు వేల ఏడు వందలు వచ్చింది. వేల ఏడు వందల రూపాయలు పదమూడు వేల ఏడు వందలు ఏడు వందలు రాజు ఏడు యాభై పదమూడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఏడు వందలు ఏడు వందల యాభై యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఎనిమిది వందలు
అను లానీలే ఎనిమిదే కాదు ఫరం తేడాగా
ఎనిమిది రూపాయలు కానీ ఎవరైనా అది విజయ్ ఆ ఎనిమిది వందల రూపాయలు ఆ ఎనిమిది వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు యాభై అన్న ఆ యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఎనిమిది యాభై ఎనిమిది యాభై
ఎన్ని పాతిక విజయకిస్తుంది ఎన్ని కానీ కొంచెం తేడాలు
తొమ్మిది రూపాయలు
అను తొమ్మిది రూపాయలు.
ముప్పై తొమ్మిది వందలు ఏ పదమూడు వేల తొమ్మిది వందలు దో పదమూడు వేల తొమ్మిది వందలు తొమ్మిది వందల రూపాయలు ఆ తొమ్మిది వందల రూపాయలు ఏ దోడే పోనే తిన్ తిన్ బార్ ఇరవై బస్తాలు.
ఫ్రెండ్స్, ఈరోజు జెండా పాట పెట్టినటువంటి మిర్చి అన్నమాట ఇది. రైతు ఇక్కడ ఉన్నారు, మాట్లాడదాం. తమ్ముడు ఫోన్లో ఉన్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మన రైతు ఇక్కడ ఉన్నారు. ఈరోజు జెండా పాట పెట్టినటువంటి మిర్చి రైతు ఇక్కడ ఉన్నారు. ఆ తమ్ముడు, మీ పేరేం పేరు?
ప్రవీణ్.
ప్రవీణ్. ఎక్కడ నుండి వచ్చారు?
పెరుమాళ్ళ సంకీస, పెరుమాళ్ళ సంకీస, మహబూబాబాద్ డిస్ట్రిక్ట్, దొనకొండ.
పెరుమల సంకీస. ఎక్కడది? మొహబాద్ డిస్టిక్ నుండి వచ్చారు. ఓకే ఓకే. అదే ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
ఇరవై బస్తాలు.
ఇరవై బస్తాలా? ఓకే. ఇది అంటే తొలిసూరు కాపా? ఇది తొలిసూరు కాపు.
ఫస్ట్ టైం
Okay okay. ఎన్ని బస్తాలని? మొత్తం ఇరవై బస్తాలైనా?
ఇరవై బస్తాలు.
తాళ్ళు ఏమైనా వచ్చినాయా?
ఒక బస్తా.
ఒక సీడ్ ఏమైనా ఐడియా ఉందా?
సీడ్ పేరు ఏమో అంత డాడీకి తెలుసు.
పోయిన ఐడియా లేదా? Okay okay. మరి ఈరోజు జెండాపాట ఎంత జరిగింది?
పదమూడు వేల తొమ్మిది వందలు, తొమ్మిది వందలు.
పదమూడు వేల తొమ్మిది వందలు. ఫ్రెండ్స్, ఈరోజు జరిగినటువంటి జెండా పాట వచ్చేసి పదమూడు వేల తొమ్మిది వందలు జరిగింది. మరి నిన్న చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఇరవై ఐదు రూపాయలు జరిగింది. మరి నిన్నటికి ఈ రోజుకి పోల్చుకున్నట్లయితే దాదాపు నూట ఇరవై ఐదు రూపాయలు డిఫరెంట్ అయితే వచ్చిందన్నమాట. నూట ఇరవై ఐదు రూపాయలు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. మరి మరి రేపు జరగబోయేటువంటి జెండా పాట మరి ఆ ఇంకా పెరిగిద్దా తగ్గిద్దా, మరి ఇదే రేట్ ఇంకా వస్తుందా మరి అనేది మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే. రేపటి వరకు జరుగు కొనుగోలు అమ్మకాలు మాత్రం ఈ రేట్ ప్రకారంగానే, అంటే ఈ రోజు జెండా పాట జరిగినటువంటి ఏదైతే మిర్చి ఉందో ఆ శాంపిల్ సేమ్ అలాంటి క్వాలిటీ ఏదైతే ఉందో దాని ప్రకారంగానే ఉన్నటువంటి వేరే మిర్చి కూడా అదే రేట్ ప్రకారంగా అమ్ముకో అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. తర్వాత దానికంటే బెస్ట్ క్వాలిటీ ఏదైనా ఉంటే ఆ బెస్ట్ క్వాలిటీకి సంబంధించినటువంటి రేట్ అనేది సపరేట్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. ఇక లేదు దానికంటే ఇంకా తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి మిర్చి ఏమైనా ఉన్నట్లయితే దానికి సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా తాళ్ళు కూడా ఉంటున్నాయి అన్నమాట. తాళ్ళు కూడా తాళ్ళకి సపరేట్ రేట్ ఉంటుంది. తాళ్ళతో పాటు మిక్సింగ్ తాళ్ళు కూడా ఉంటుంది కాబట్టి దానికంటే తాల్ కంటే ఎక్కువ రేటు, అంటే కొంచెం ఎక్కువ రేటులో మిక్సింగ్ తాల్ రేట్ అనేది ఉంటుంది అన్నమాట. ఈ విధంగా రోజు అమ్మకాలు కొనుగోలు అయితే ఇరుపక్షాల ఒప్పందం ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి ఫ్రెండ్స్. ఎవరి బలగం ఏముండదు. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ రోజు జరిగినటువంటి జెండా పాట. తర్వాత మరి రేపన్నా జెండా పాటలో రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్క రైతు మిత్రులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఏడున్నరకి జెండా పాట నడుస్తుంది ఖమ్మం మిర్చి మార్కెట్లో. ప్రతిరోజు వీడియో పెట్టడానికి అయితే ప్రయత్నిస్తాను. రేపు కూడా ఇంకా రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం. అదేవిధంగా మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.